రామమందిరం ప్రారంభోత్సవంపై మోడీ దిగజారుడు రాజకీయాలు. పూర్తి కాని రామ మందిరాన్ని ప్రారంభించడం దేశానికి అరిష్టమంటున్న స్వాములు, పీఠాధిపతులు. శిఖరం పూర్తి కాని గుడిలో దేవుడిని ఎలా ప్రతిష్ఠ చేస్తారంటున్న శంకరాచార్య పీఠాధిపతులు. రామ మందిరాన్ని మోడీ రాజకీయానికి వాడుకుంటున్నాడని, ఇలా ప్రారంభిస్తే దేశానికి మంచిది కాదన్న పీఠాధిపతులు. పండితులు, స్వాములు వేద మంత్రాలతో ప్రారంభించాల్సిన ఆలయాన్ని మోడీ ఎలా ప్రారంభిస్తారని మఠాధిపతుల ఆగ్రహం. మోడీ రాజకీయాల లబ్ధి కోసం దేశాన్ని ఆపదలోకి నెడుతున్నారంటున్న పీఠాధిపతులు. నీచ రాజకీయాల కోసం హిందూ ధర్మాన్ని, రాముడిని వాడుకోవద్దని పీఠాధిపతుల హెచ్చరిక. రామమందిరం ప్రారంభోత్సవంపై మోడీ దిగజారుడు రాజకీయాలు. పూర్తి కాని రామ మందిరాన్ని ప్రారంభించడం దేశానికి అరిష్టమంటున్న స్వాములు, పీఠాధిపతులు. శిఖరం పూర్తి కాని గుడిలో దేవుడిని ఎలా ప్రతిష్ఠ చేస్తారంటున్న శంకరాచార్య పీఠాధిపతులు. రామ మందిరాన్ని మోడీ రాజకీయానికి వాడుకుంటున్నాడని, ఇలా ప్రారంభిస్తే దేశానికి మంచిది కాదన్న పీఠాధిపతులు. పండితులు, స్వాములు వేద మంత్రాలతో ప్రారంభించాల్సిన ఆలయాన్ని మోడీ ఎలా ప్రారంభిస్తారని మఠాధిపతుల ఆగ్రహం. మోడీ రాజకీయాల లబ్ధి కోసం దేశాన్ని ఆపదలోకి నెడుతున్నారంటున్న పీఠాధిపతులు. నీచ రాజకీయాల కోసం హిందూ ధర్మాన్ని, రాముడిని వాడుకోవద్దని పీఠాధిపతుల హెచ్చరిక.